Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి అండ్ హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన యాకుత్ పట్టాపుంజండి. సైజ్ 15 ముక్కలు 5.5 ఉంటుందండి. వెయిట్ వచ్చి 3 నుంచి 3.5 కేజీ ఉంటుందండి. వయసు వచ్చి 1 సంవత్సరం 3 నెలలు అండి. హైపర్ యాక్టివ్ గల పుంజు అండి. చక్కటి చిలకడ చూసుకోవచ్చు. లైట్గా అక్కడ బొంగు తెలుపులు ఉంటాయండి. కోడి అయితే హైపర్ యాక్టివ్ అండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు. దీని కాస్ట్ వచ్చి 7500 అండి. 7500 అండి. అయితే ఎలాంటి వీడియో లేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. అయితే ఎలాంటి వీడియో లేదు. ఈరోజు థర్స్డే అంటే గురువారం తీస్తున్న వీడియో అండి. ఇది గురువారం తీస్తున్న వీడియో. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కోల్డ్గా ఉంటే మనకు అక్కడ ఎప్పుడు ఉంటాయండి. కాస్ట్ 7500. వీడియో అయితే లేదు. ట్రాన్స్పోర్ట్ పాదులు పంపిస్తారు. పాదులు ఏరియాకి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది మీరు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. కోడి చూస్తున్నారా, హైపర్ యాక్టివ్ పుంజండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Okay, thank you friends.